మన మంత్రి గారు ఆయన చెప్పారు కదా, ఆడబిడ్డ పథకం అమలు జరగాలంటే రాష్ట్రాన్ని అమ్మే.
రాష్ట్రాన్ని అమ్మేయాలి.
ఆడబిడ్డ పథకం అమలు చేస్తే రాష్ట్రాన్ని అమ్మేయటం కాదు, ఆడబిడ్డ పథకం అమలు చేయకముందే రాష్ట్రాన్ని అమ్మేస్తారు.
ఉమ్.
ఇప్పుడు rtc ని అమ్మేయటమే, vijayawada ని అమ్మేయటమే, భూములు అమ్మేయటమే. తొంభై తొమ్మిదేళ్ళు ఎక్కడ
ఉమ్. ఏవి లీజులకు సంబంధించి ముప్పై మూడేళ్లకి మించకూడదు అంటున్నారు. మరి ప్రభుత్వం చూస్తే తొంభై తొమ్మిది ఏళ్ళకి ఇస్తుంది. అయ్యేంటి ఆ నిబంధనలు ఏంటి సార్?
ఏం లేదు, రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ అన్నారు అంతే.
ఉమ్.
వాళ్లే రూల్స్. దాంట్లో కూడా మళ్ళీ అరవై ఆరు సంవత్సరాలు, మళ్ళీ ముప్పై మూడుకు కూడా పొడిగింపు కూడా ఇప్పుడే జీవోలో.
ఉహు.
తొంభై తొమ్మిదేళ్ళు లీజ్ అంటే ఇంకా అదే అంటే అమ్మలేదు అని సాంకేతికంగా కనపడకుండా అమ్మితే ఇంక మళ్ళీ డబ్బులు ఎక్కువ ఇవ్వాలి.
ఉమ్.
లీజ్ అయితే అది కూడా ఎంత గజం రూపాయిన్నర. vijayawada లో మహాత్మా గాంధీ రోడ్లో, ఈ బందర్ రోడ్డు, ఏలూరు రోడ్లో వంద రూపాయల నుండి చదరపడుకు రెండు వందల రూపాయల వరకు కూడా అద్దెలో ఉన్నాయి. మరి లూలు ఏమైనా కట్టుకోలేడా? డబ్బులు లేవా? పేద సంస్థ, పేద సంస్థ రూపాయిన్నరకి తొంభై తొమ్మిది ఏళ్ళు లీజ్ ఇచ్చేటువంటి చదరపడుకి అద్దె కింద.
ఉమ్.
అది కూడా మున్సిపల్ కార్పొరేషన్లో అద్దెలకు ఇస్తున్న షాపులన్నీ మామూలు వాళ్ళకే విపరీతంగా ఉన్నాయి. ముప్ మూడేళ్ళకి ముప్పై మూడు శాతం పెరుగుతుంది, కానీ వీళ్ళకి మాత్రం పదేళ్ళకి పది శాతం పెంచుతారంట రూపాయిన్నర మీద.
ఉమ్.
అంటే పది శాతం అంటే రూపాయిన్నరకి పదేళ్ల తర్వాత ఇంకో పదిహేను పైసలు పెరుగుతుంది.
ఉమ్.
ఇది అన్నీ లీజులో కానీ కేటాయింపులో కానీ అన్నీ అక్రమాలే, అధికార దుర్వినియోగం. కాబట్టి ఇది అవినీతి కుంభకోణం ఇందులో ఉందని ప్రజలు అనుమానించడానికి అన్ని విధాల ఆస్కారం ఉంది. సమాధానం వాడు చెప్పారు.
రైట్.